కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ శ్రీ గోవిందాయ నమో నమః. ఇప్పుడు ఉడిపి శ్రీకృష్ణ మఠంలో పశ్చిమ జాగరణ పూజ అతి వైభవంగా జరుగుతుంది. ఈ పూజ ఒక నెలపాటు జరుగుతుంది. ఇది విజయదశమి తర్వాత వచ్చే ఏకాదశి నుండి ప్రారంభమై ఉత్థాన ద్వాదశి రోజు ముగింపు అవుతుంది.
Sorry sir, Narayana కూడా in this.
చాతుర్మాస్యం 4 నెలలు శ్రీమన్నారాయణుడు యోగనిద్రలో ఉంటారు. ఉత్థాన ద్వాదశి రోజు పరమాత్మ యోగనిద్ర నుండి మేల్కొల్పే వైభవం. ఇందులో ముఖ్య విశేషం ఏమిటంటే ఆదర్శ దంపతులు, నిత్య దంపతులు అయిన లక్ష్మీనారాయణుల విశిష్టతను, లీలా వినోదాలను తెలియపరుస్తుంది. మహాలక్ష్మి నవరాత్రి సమయంలో మేల్కొని పూజలు అందుకుంటుంది.
లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుని నిద్రలేపటమే ఈ సంబరం. ఇంకా చెప్పాలంటే లక్ష్మీదేవి లేకుండా నారాయణుడికి పూజ చేస్తే నారాయణుడు ఒప్పుకోరు. అందుకే తులసి లేని పూజ నారాయణుడు మెచ్చడు. పశ్చిమ జాగరణ పూజ ఈ ఒక నెల పాటు తెల్లవారుజామున 3:30కు పలు రకాల మేళతాళ వాయిద్యాలతో పూజ చేస్తారు. ఇందులో విశేషం ఏమిటంటే సూర్యోదయ సమయంలో ఇది ఉడిపి కృష్ణమఠంలో మాత్రమే చూడొచ్చు. ఈ ఉత్సవంలో తలో ఒక వాయిద్యం పట్టుకుని వాయిస్తారు. ఈ పూజ పెరియస్వామి వారు కూర్మదీపం పట్టుకుని మేళ తాళ మంగళ వాయిద్యాలతో గుడి చుట్టూ ప్రదక్షిణంగా వచ్చి హనుమంతుడు, మధ్వాచార్యులు, గరుడదేవుడు అందరికీ హారతిని సమర్పిస్తారు. భక్తులు గుడి చుట్టూ దీపాలు వెలిగిస్తారు. ఉత్థాన ద్వాదశి రోజున రథవీధి గుడి చుట్టూ 1,00,000 దీపాలు వెలిగించాక లక్ష్మీనారాయణుల పెళ్లి అత్యంత వైభవంగా జరుగుతుంది. భక్తులు ఉత్థాన ద్వాదశి నాడు ఇక్కడకు వచ్చి ఈ వైభవాన్ని కనులారా చూసి కృష్ణుని దర్శనం చేసుకుని పూజలో పాల్గొని కృష్ణుని ఆశీర్వాదం తీసుకోవచ్చు. చాతుర్మాస్యం ఉత్థాన ద్వాదశిల ప్రత్యేకత ఏమిటో, ఆ రోజు ఏం జరుగుతుందో ఎదురు చూద్దాం. శ్రీకృష్ణార్పణమస్తు.